ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మేము చిల్లర డిబ్బి ఓపెన్ చేయబోతున్నాం అనమాట. ఇది స్టీల్ డిబ్బి. మనలో చాలామందికి ఉంటుంది కదా డిబ్బీలో డబ్బులు దాచుకుందామని, కానీ మనమేమో తీసి తీసి ఖర్చు పెట్టేస్తుంటాం. అలా మనకి ఎందుకు ఫెయిల్ అయిపోతుందో ఈరోజు మనం వీడియోలో తెలుసుకుందాం, ఓకేనా? చిల్లర కాదు కానీ డిబ్బీ మాత్రం మామూలు బరువుగా లేదనమాట. చూడండి, ఫుల్ అయిపోయింది డిబ్బీ. మనం ఎప్పుడు డబ్బులు దాద్దాం అనుకున్నా సరే ఒక రెండు రోజులు వేస్తాము, మళ్ళీ మానేస్తుంటాము, మళ్ళీ ఎప్పుడో ఒకసారి గుర్తొస్తే తప్ప మళ్ళీ వేయమన్నమాట. కానీ అలా మర్చిపోకుండా వేసుకుంటూ ఉండాలంటే ఏం చేయాలో చెప్తాను. మనం దాచుకోవాలనుకుంటే ఏవైనా ఒకటే చెయ్యాలని మనం అనుకుంటే తప్పకుండా సక్సెస్ అవుతాము. అదేంటంటే చిల్లర అంటే ఓన్లీ చిల్లర మాత్రమే వెయ్యాలి. కొంతమంది ఏం చేస్తుంటారంటే డబ్బులు ఉన్నప్పుడు ఐదు వందల కాగితం వేసిస్తారు, డబ్బులు లేనప్పుడు వంద రూపాయలు వేస్తారు, ఇంకా ఎప్పుడో ఒకసారి పది రూపాయలు వేస్తారు. ఇంకా వాళ్ళకి మూడు ఉండదు అనమాట. మనం ఏం చేయాలంటే మొత్తానికి టెన్ రూపీస్ అనుకుంటే టెన్ రూపీస్ మాత్రమే వేద్దాం వెయ్యాలి. లేదంటే ఫిఫ్టీ అనుకుంటే ఫిఫ్టీ మాత్రమే, లేదంటే hundred, two hundred, five hundred వేయాలనుకుంటే ఫైవ్ హండ్రెడ్ మాత్రమే వేద్దాం అనుకున్నప్పుడు ఆ డబ్బులు మన చేతికి ఎప్పుడు వస్తే అప్పుడే వేయాలని మనకి గుర్తొచ్చేస్తుంది. కాబట్టి ఇంకా అలా ఫాలో అయ్యామంటే ఖచ్చితంగా డిబ్బీ మాత్రం సక్సెస్ అవుతుంది, నిండుతుంది అనమాట. మేము అదే ప్రాసెస్ని నేనైతే ఫాలో అవుతాను. ముందు నా వీడియో మీరు చూసే ఉంటారు, అక్కడ ఓన్లీ వంద రూపాయల కాగితాలే ఉంటాయి. ఇందులో మాత్రం మా ఫ్రెండ్ అయితే ఓన్లీ చిల్లర అనమాట. చూడండి, మేడలు కట్టేసింది చిల్లరతో. మా వీడియో పూర్తిగా చూడకుండా మీరు ఎగ్జాక్ట్గా ఎంత ఉండుండొచ్చో అమౌంట్ మొత్తం కలిపి కామెంట్ చేయండి. టోటల్ మొత్తం రెండు వేల రెండు వందల పదిహేడు రూపాయలు వచ్చిందనమాట ఈ మిగిలిన చిల్లరతో కలిపి. ఓకే, మా వీడియో నచ్చిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.